Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా కొంచెం కొంచెం బాగుంటున్నాను. అండ్ ఇప్పుడైతే మేము అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నేను, అమ్మ, మా బుడ్డిగాళ్ళు ఇద్దరు. స్నాప్ తీసావా?
తీయలే.
మిమ్మల్ని ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం?
హలో, అష్టలక్ష్మి టెంపుల్ కి
ఓకే, కూర్చోండి ముగ్గురు.
కూర్చున్నాంలే.
రెడీ అయిపోయాం, ఆటో బుక్ చేసాం. ఎన్ని మినిట్స్ ఉందిరా auto?
Auto is arriving now.
Ritvik Is arriving నా. వచ్చేసాడు వచ్చేసాడు.
4080 4080.
అష్టలక్ష్మి టెంపుల్కి వచ్చేసామన్నమాట. సో కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ చెప్పులు ఇప్పాలి. సో చూడండి వెళ్తున్నాం లోపలికి. మరి రిత్విక్ గారు వీడియో తీస్తున్నాడు. ఆర్చి దగ్గర అనమాట. ఇక్కడ అంతా కూడా పార్కింగ్ ఉంది, కార్లు అవన్నీ. సో ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళి మనం చెప్పులు పెట్టుకునే స్టాండ్ ఉంటుంది, అందులో మనం చెప్పులు పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వెహికల్స్ వెళ్ళకుండా ఇది అడ్డు వేసేసారనమాట.
ఓ అమ్మమ్మ రావట్లేదు ఆటోలో.
ఇది అడ్డు పెట్టేశారు ఒకటి.
ఈ సైడ్ నుంచి పోదాం పా, చెప్పులు ఇక్కడ ఇప్పుకుందామా?
అండ్ ఈ లెఫ్ట్ సైడ్ మనం చెప్పులు పెట్టుకోవడానికి ఉంది. సో ఇక్కడ మేము మా చెప్పులు అయితే పెట్టేసుకున్నాము. నేను, చిన్నుగాడు, అమ్మ, రిత్విక్ మా చెప్పులు అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ చెప్పులు పెట్టేసుకొని ఇటు సైడ్ లోపలికి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు కొనే షాప్స్ ఉన్నవన్నమాట 2-3. సో ఇక్కడ కొబ్బరికాయ తీసుకున్నాము. నేను, అమ్మ ఇద్దరం చెరొకటి తీసుకున్నాము. తీసుకొని అమౌంట్ ఇచ్చేసి ఇంకా లోపలికైతే వెళ్ళామన్నమాట. చాలా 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 బాగుంది. మా రిత్విక్ గాడు కొంచెం ముందుకెళ్ళి టెంపుల్ని తీసాడనమాట. ఇక్కడ కొబ్బరికాయల దగ్గర తీస్తున్నాడు. అక్కడ ముందుకెళ్ళి టెంపుల్ తీనాన్న అంటే ముందుకొచ్చి టెంపుల్ని అయితే తీస్తున్నాడు. చూడండి అష్టలక్ష్మి టెంపుల్ చాలా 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 బాగుంది. అండ్ మేము ఇంకా వచ్చేసి లోపలికి వెళ్తున్నాము. ఈ క్యూ లైన్లో నుంచి వెళ్ళాలన్నమాట. ఫ్రైడే కదా, ఫుల్ రష్ ఉన్నారు. సో దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చాము. అక్కడ పులిహోర ఇచ్చారనమాట. సో అక్కడ గట్టులాగా ఉంటే అక్కడ గట్టులో కూర్చొని తినేసాము. అక్కడి నుంచి ఇంకా మేము మళ్ళీ పక్క నుంచి వచ్చేసామన్నమాట లోపలికి. ఇక్కడ చూడండి అన్నప్రసాదానికి శుక్రవారం ఆదివారం అన్నప్రసాదం పెడతారట. చూడండి ఎంత పెద్ద క్యూ ఉందంటే చాలా అంటే చాలా పెద్ద క్యూ ఉంది. సో ఆ తర్వాత మేము ఒక సైడ్ నుంచి వచ్చి పక్కన లోపల కూర్చొని వెయిట్ చేస్తున్నాము.
కూర్చున్న చోట క్షీరసాగర మదనం అప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించిన బొమ్మ ఉందన్నమాట, చేశారు గోడ మీద. అండ్ ఆ పక్కన వచ్చేసి గోదాదేవి అండ్ రంగనాథ స్వామి కళ్యాణం జరుగుతుంది. క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా రష్ ఉన్నారనమాట. సో మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా పిల్లల కోసం వెయిటింగ్. శ్రీతజావును సాయి రాలేదు, చాలా లేట్ అయింది, వాళ్ళ కోసం వెయిటింగ్. అసలు గేట్ దగ్గర అయితే, ఎంట్రన్స్లో గేట్ దగ్గర అయితే జుట్టు విరబోసుకొని వచ్చిన వాళ్ళని అసలు ఊరుకోవట్లేదు వాళ్ళు, ముడేసుకోండి లేదా అల్లుకోండి అని చెప్తున్నారు. సో మేమేమో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసం. ఫ్రైడే కదా, రష్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నారు. మేమేమో ఇక్కడ ఇక కూర్చొని చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. అమ్మ వెళ్దాం పదా పదా అంటే లేదు, వాళ్ళు కూడా రావాలి, వాళ్ళు వస్తే మనం ఇక్కడ ఫొటోస్ దిగొచ్చు అని చెప్పి అనుకున్నాం అనమాట. సో వాళ్ళ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి శ్రీతజ వాళ్ళు వచ్చారు, ఇంకా టెంపుల్లోకి వెళ్తున్నారు. ముడేస్తుంది అనమాట, అక్కడ బయట జడేసి పంపిస్తున్నారు అక్కడ. సో ఇంత లేట్ అయింది, చాలా లేట్గా వచ్చారు. హాయ్ చెప్తున్నారు అందరికీ. ఇక్కడ మనకు టెంపుల్లో మన సబ్స్క్రైబర్స్ కలిసారు, సిరి నడిపల్లి వాళ్ళతో ఒక
సో ఫైనల్లీ దర్శనం అయిపోయింది, మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. దాక్కుంటది ఎందుకు?
నన్ను కనపడనీయట్లేదు.
ఇగో బాయ్ చెప్పు, తగ్గియాలి. సో చూడండి, అందరం టెంపుల్ నుంచి వచ్చి శుభ్రంగా భోజనాలు చేస్తున్నాం మేము. అమ్మ గుత్తొంకాయ కూర ఎలా ఉంది? గుత్తొంకాయ కూర చింపేసింది కదా సాయి, నచ్చింది అల్లుడు గారు మీకు? అంటున్నారు.
వేడి వేడి అన్నంలో ఉత్తిపప్పు కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ అమ్మమ్మ చేసిన వంకాయ కర్రీ కలుపుకొని తింటే
గుత్తొంకాయ కర్రీ స్వర్గానికి బెత్తెడు దూరంలోనే ఉన్నాం మేము.
అదొక టేస్ట్.
నీళ్ళ ఆవకాయ.
వేడి వేడి అన్నంలో ఉత్తిపప్పు కలుపుకొని నీళ్ళ ఆవకాయ కలుపుకొని ఇంత నెయ్యి వేసుకొని
తింటుంటే వావ్ సూపర్ అసలు.
నోట్లో వాటర్ వస్తున్నాయి చెప్తున్నా.
అమ్మా నువ్వు చేసిన గుత్తొంకాయ ఎట్లుందమ్మా?
అమ్మని అడుగుతున్నా.
అమ్మా అంతేనా? నో ఎక్స్ప్రెషన్సా? చిన్నులు కూర ఎట్లుందిరా?
సూపర్.
ఎవరు చేశారా? రిత్విక్ బాబు కూర బాగుందా? వీడు నో ఎక్స్ప్రెషన్స్, ఇక్కడ కూడా నో ఎక్స్ప్రెషన్స్. అసలు అద్దరిపోయింది అనమాట కూర. చూడండి పిచ్చిదానిలాగా ఉన్నా కదా. టెంపుల్కి వెళ్ళొచ్చామన్నమాట, అష్టలక్ష్మి టెంపుల్కి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Bye, take care.